Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను కోరుకుని ఉన్నాను. మిత్రులారా, నేను ఈరోజు పాడబోతున్నటువంటి పద్యం చింతామణి నాటకంలో దామోదరుని పద్యం సర్పవిషము నివారింపంజాలినట్టి అనే పద్యం. ఈ పద్యానికి రాగం రాగ చూడామణి. రాగ చూడామణి రాగం. ఇది 32వ మేడకర్త రాగవర్ధని రాగజన్యం రాగ చూడామణి. సరే గ మ ప స సా ని ద మ రి గ స. స్వరస్థానములు సా షడ్జమం, రి షట్శ్రుతి రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, పా పంచమం. ఇక పై షడ్జమం ఆరోహణంలో. అవరోహణకు వచ్చేసరికి పై షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, శుద్ధ మధ్యమం, షట్శ్రుతి రిషభం, అంతర్గాంధారం, షడ్జమం, సారి ద మ రి గ స. ఇది రాగ చూడామణి రాగం. మిత్రులా, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందనను తెలియజేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వీడియో షేర్ చేసి పంపి నా కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ పద్యాలు రాగం అనేది పద్యం మాత్రమే ప్రధానం, రాగం ప్రధానం కాదు నాటకంలో. ఎవరైనా ఈ ప్రక్రియ అనుసరించే కొత్త నటీనటుల కోసం చెప్తూ ఉన్నాను. అయితే నేను రాగం పాడేది వీడియో లెంత్ కోసం, రాగ పరిచయం కోసం మాత్రం పాడుతూ ఉన్నాను. ఎవరైనా ఈ పద్యాలను అనుసరించేలాగుంటే పద్యాల వరకు మీరు ఫాలో అయ్యి పాడమని కోరుచు ఇప్పుడు రాగ చూడామణి రాగంలో దామోదరుని పద్యం. ఆహా, గణికా విషం ఎంత గాఢమైనది, సర్ప విషము నివారింపంజాలినట్టి, సర్ప విషము నివారింపంజాలినట్టి, మంత్రతంత్ర ఔషధంబులు మహిని గలవు, వారి నారీ విషంబు నివారణంబు సలుపగల మందులు లేవు, మందులు లేవు ముజ్జగములందు. ఆ ఆ ఆ ఆ.